Hi friends, welcome to Smilishini channel. So videos తీసుకోవాలంటే ఇంట్లో వాళ్ళని ఎవరినో ఒకరిని బ్రతిమలాడాల్సి వస్తుంది. సో అందుకని ఇంకా వాళ్ళని వీళ్ళని ఎందుకు అడుక్కోవడం అని నేనైతే ఒక సెల్ఫీ స్టాండ్ అయితే meesho లో ఆర్డర్ పెట్టాను. సో సెల్ఫీ స్టాండ్ అయితే వచ్చేసింది. అదైతే ఎలా ఉందనేది మీకైతే ఒకసారి ఈ వీడియోలో చూపిస్తున్నాను. అది ఎలా యూస్ చేసుకోవాలనేది కూడా మీకు ఒకసారి చెప్తాను, చూడండి. దీని కాస్ట్ అయితే చాలా తక్కువే అండి, అంటే ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. సో చూడడానికైతే ఎలా ఉందో ఏమనుకుంటున్నాను, చాలా బాగున్నట్టుంది. ఒకసారి చూద్దాము. దీంట్లో లైటింగ్ సెట్టింగ్స్ కూడా వస్తుంది కాబట్టి ఒకసారి ఫిట్ చేసి చూద్దాము. ఈ స్క్రూ టైప్స్ ఉన్నాయి కదా, ఇవి తిప్పేసుకోవడమే అండి. ఇది కొంచెం లూజ్ చేసుకొని మనకైతే హైట్ ఎంత కావాలనేది పెట్టుకోవచ్చు అనమాట. మనకు పొడవుగా అంటే హైట్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా పెట్టుకోవచ్చు, లేదంటే మీడియంగా పెట్టుకోవాలన్నా మీడియంగా పెట్టుకోవచ్చు, లేదా కిందకి పెట్టుకోవాలన్నా కిందకైనా పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం నిలబడుకునే అయితే వీడియోస్ తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ. సో ఇదైతే నేనైతే ఫిట్ చేసేస్తున్నాను. చూడండి, కిందకైతే ఇలా పెట్టేసి స్క్రూ అయితే తిప్పేసుకోవడమే. ఆ స్క్రూ తిప్పేసుకుంటాం తిప్పే తిప్పేసుకున్నామంటే అంటే ఇంకా టైట్ అయిపోతుంది అనమాట. అప్పుడు కింద కిందకేం పడకుండా ఉంటుంది. ఈ మధ్యలో వచ్చిండేది ఏమంటే మొబైల్ అయితే పెట్టుకునేది అనమాట. సో మనకు కిందకి కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి పెట్టుకోవాలి. మధ్యలో స్క్రూ టైప్ ఉంటాయే అవి కూడా టైట్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే స్టిఫ్గా నిలబడుతుంది అనమాట స్టాండు. సో ఇదైతే దీంట్లో అయితే మొబైల్ పెట్టేసుకోవాలి వీడియోస్ తీసుకునేదానికి. ఇదైతే ఛార్జింగ్ పిన్ పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే దీంట్లో కలర్స్ వస్తాయన్నమాట. సో అందుకని ఛార్జింగ్ వైరు మనం ఛార్జింగ్ వైర్కి పెట్టుకొని అప్పుడు ఆ కలర్స్ అనేది సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం లేదండి, స్టాండ్ అయితే నీట్గా కింద పడిపోకుండా బాగా ఫిట్ చేసుకోవాలి మెయిన్.
తర్వాత మొబైల్ తీసుకొని మొబైలు ఇందులో పెట్టేసుకోవాలి. అది ఎలా అయినా వంగుతుంది అనమాట, స్ప్రింగ్ అవుతుంది. మనం ముందుకి వెనక్కి ఎలాగైనా పెట్టుకోవచ్చు అనమాట, అది ఇరగదు. మనకైతే కలర్ పడాలి కాబట్టి, మన ఫేస్కి అంతే వెలుతురు పడాలి కాబట్టి ముందుకే పెట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే ఇట్లా ప్లగ్ ఛార్జింగ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్విచ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ త్రీ బటన్స్ ఇచ్చుంటాడు అనమాట, ఫోర్ బటన్స్ ఇచ్చున్నాడు. సో ఒకటి పవర్ ఆఫ్, మిగతా త్రీ వచ్చి కలర్స్ పెట్టుకోవడం అనమాట. పెంచుకునేది ఉంటుంది, అదేవిధంగా తగ్గించుకోవడము ఉంటుంది అనమాట. సో ఆన్ అయితే చేశాను. సో లైట్ అయితే వెలిగింది చూడండి. అదేవిధంగా ఇప్పుడైతే నేనైతే లైట్ అయితే ఆఫ్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ అయితే మారుతూ ఉంటాయి. వీడియో తీసుకునే దానికైతే చాలా బాగుంటుంది. మనకు ఫేస్ డల్గా కూడా అనిపించకుండా బ్రైట్నెస్గా అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ లైట్స్ అయితే ఆన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను, కలర్స్ చేంజ్ అవుతాయని. మనకు ఏ కలర్ కావాలో ఆ కలర్ మీద పెట్టుకొని మనం వీడియోస్ చేసుకోవచ్చు. బాగుంది. మీరు కూడా ఆర్డర్ పెట్టుకునే పని అయితే పెట్టుకోండి, చాలా బాగుంది సెల్ఫీ స్టాండు. అంటే మనం పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా మనం ఓన్గా తీసేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే సెల్ఫీ స్టాండ్ అండి, దీని గురించి అయితే చూపించాను. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి.
చూడండి, ఇదైతే మనం చక్కగా అయితే క్లోజ్ చేసుకోవచ్చు. అది లూజ్ చేసుకుంటే మొత్తం కిందకి దిగిపోతుంది అనమాట. సో అలా చిన్నదైపోతుంది. నీట్గా మనమైతే బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. సో మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ అయితే చూడండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి. Thanks for watching.